Hi hello welcome back to my channel. So మా ట్విన్స్ ఎప్పుడు హ్యాపీగా ఉండేది చూసారు కదా. సో వాళ్ళని నేను ఎలా మేనేజ్ చేస్తాను అనేది ఈరోజు చూడండి.
తిను,
బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. నేను ఒకరికి ఇద్దరికి సపోటాలు ఇచ్చాను, రెండు.
పడేయద్దు.
ఏది ఇచ్చినా రెండు ఇవ్వాలి, ఒక్కటి ఇస్తే అస్సలు ఒప్పుకోరు అనమాట. మళ్ళీ నాకు ఫస్ట్ ఇవ్వాలి అంటే నాకు ఫస్ట్ ఇవ్వాలి అని కొట్టుకుంటారు. వాళ్ళు తినేది తక్కువ, పడేసేది ఎక్కువ. ఇంకా చూడండి మా చిన్నోడు ఎట్లా ఏడుస్తాడో.
ఇక్కడ ఎవరు పెట్టుకున్నారు? ఇక్కడ పెట్టుకున్న దొంగ ఎవరు? నువ్వే కదా. ఆ, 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 ఆ. బాగుంది. అమ్మో అందుతలే. అమ్మో అమ్మో అమ్మో, తీసేయవా? కాయ తీసేయవా? కాయ తీసేయవా? తీసేయవా? కాయ తీసేయవా ప్లీజ్?